ఈ మధ్య ఓ పనికిమాలిన ఆలోచన వచ్చింది, అది మీ అందరితో పంచుకుందామని అనుకుంటున్నా. నేను ఇప్పటికి ఇరవై ఐదు సంవత్సరాలుగా పుస్తక వ్యాసంగం, రచనా వ్యాసంగం జరుగుతున్నది. ఇంచుమించుగా ఇరవై ఐదు పుస్తకాల వరకు వచ్చినాయి. వాటిని మీరందరూ ఆదరిస్తున్నారు, ఎన్నో పునర్ముద్రణలకు లోనవుతున్నాయి. కానీ ప్రచురణ వ్యయం పెరిగిపోతుండటం వల్ల ఎప్పటికప్పుడు సంవత్సరం సంవత్సరానికి దాని ఖరీదు పెంచటము ఇవి చూస్తుంటే ఇంతకన్నా కూడా వేరే మాధ్యమాన్ని పెట్టుకుంటే మంచిదేమో అని అనిపిస్తున్నది ఖర్చులన్నీ చూసిన తర్వాత. అదీగాక ఈ మధ్యకాలంలో ఈ నవతరం వాళ్ళకి తెలుగు చదివే అలవాటు, తెలుగు చదివే శక్తి కూడా సన్నగిల్లుతున్నది. దానికి మనందరం కూడా తలా చేయి వేసి మన పిల్లలు తెలుగు చదవలేని స్థితికి జయప్రదంగా తీసుకొచ్చిన ఇది కూడా మన తల్లిదండ్రులందరికీ ఆ పుణ్యం కట్టుకున్నారు కాబట్టి అది ఒకటి ఉన్నది. వీడియోలు, ఆడియోలు ఆదరించినందుగా పుస్తకాలు చదవలేకపోతున్నారు కాబట్టి నేను రాస్తున్నది ప్రధానంగా యువతకు అందితే దీన్ని వాళ్ళు ఆలోచిస్తే దేశానికి, సమాజానికి మంచిది అని అనుకునేవాడిని. కాబట్టి ఇప్పుడున్న దేశకాల పరిస్థితులు, జీవన విధానానికి తగ్గట్టుగా ఆడియో పుస్తకాల రూపంలో నా రచనలను మళ్ళా వెలువరించాలని అనుకున్నాను. దీనికి మొట్టమొదలుగా నేతాజీ గ్రంథం నాకు బాగా నచ్చింది, ఈ మధ్యకాలంలోనే వచ్చింది. ఇంతకుముందు నాకు స్టోరీ టెల్ అనే అంతర్జాతీయ సంస్థ వాళ్ళు పది పుస్తకాలకి ఆడియో రైట్స్ తీసుకున్నారు. కానీ అవి ఎట్లా చూసాము, బాగుంది, ఎలా ఉంది అనేది కూడా నాకు ఎక్కడ ఫీడ్బ్యాక్ రాలేదు. దాన్ని మరి ఎంతమంది చూస్తారో తెలియదు. కానీ ఈ నేతాజీతో నేనే మొదలుపెట్టిద్దామని అనుకున్నాను. ప్రొఫెషనల్ యాంకర్లతో వాళ్ళతోనూ చదివించి చేసేంత దానికి ఆర్థిక స్థితి స్తోమత నాకు అంతగా లేదు. అందుకని నేను ఖర్చు లేదు కాబట్టి నేనే చదువుదాం అనుకున్నా. తర్వాత ఇంకోటి ఏంటంటే, ఇదివరకు మన ఆకాశవాణిలో మా మిత్రుడు సుధామ గారు అనేవాడు, నా ప్రసంగ వ్యాసాలు కనుక అవుతే మీరే చదివితే మాకు సమస్య ఉండదు, ఇంకోళ్ళు చదివితే పెద్ద గొడవలు అవుతాయి అని. అంటే ఆ రచనా విధానం అలా ఉంటుంది. ఇవన్నీ ఇంకోళ్ళకి చెప్పి చేసే కన్నా మనమే ఓపిక చేసుకుందాం అనిపించింది. కొద్ది రోజుల్లోనే నా యూట్యూబ్ ఛానల్లోనే మొదలు పెట్టబోతున్నాను నేతాజీ. కొన్ని చాప్టర్స్ ఇప్పటికే రికార్డ్ చేశాను. వరుసగా రోజు ఒకటి ధారావాహికంగా వస్తుంది. ఇది కాక ఇంకేదన్నా ప్లాట్ఫామ్ల మీద దీన్ని, ఈ ఆడియో బుక్స్ని ఎలా తీసుకురావడానికి బాగుంటుంది అన్నది కూడా దీని విషయంలో కాస్త నైపుణ్యము, అనుభవము, పరిజ్ఞానము ఉన్న మిత్రులు ఎవరన్నా సూచనలు చేస్తే సంతోషిస్తాను. ఇప్పుడు చేస్తున్నటువంటి భాగాలను వచ్చేసి విని ఎప్పటికప్పుడు కాస్త ఎలా ఉంది ఏమిటి అనేది మొహమాటం లేకుండా కనుక మీ అభిప్రాయాలు చెప్తే తర్వాత తర్వాత వాటిని బాగా ఇంకాస్త ఇంప్రూవ్ చేసుకోవటానికి వీలవుతుంది అనుకుంటున్నాను. ధన్యవాదాలు.